అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. తిరుపతి యాత్ర చేసుకొని తిరిగి వస్తూ రాజమండ్రిలో దిగాము. అక్కడ మా శంకరానికి ఉద్యోగము. శంకరం మా బాబాయి కొడుకు. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక కొంత నిద్ర తీశాము. 4 గంటలకి కానీ తెలివొచ్చి లేచాను. అలా టౌన్లోకి వెళదాము అని అన్నాను శంకరంతో. రెస్ట్ తీసుకోరా, రేపు నేను ఆఫీస్కి సెలవు పెడతాను, ఊరంతా మా వదిన గారికి కూడా చూపిద్దాం అని అన్నాడు. నాకు సెలవైపోయింది, మర్నాడే జాయిన్ అవ్వాలి. ఆ విషయమే చెప్పాను. ఒక్కరోజైనా ఉండనందుకు శంకరం మా మరదలు అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ నేనదేమీ పట్టించుకోలేదు. మర్నాడు తప్పకుండా వెళ్ళాలి అని చెప్పాను. కాఫీలయ్యాయి. తోటికోడళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండండి అని చెప్పి నేను శంకరం టౌన్లోకి బయలుదేరాము. అలా తిరిగి తిరిగి ఒక సినిమా హాల్ దగ్గరికి వచ్చాము. The longest day cinema ఆడుతుంది. ఈ పిక్చర్ చూసావా అడిగాడు శంకరం. బొమ్మల వైపు చూస్తూనే లేదన్నాను నేను. పోస్టర్లని చూస్తూ మరొకసారి చూద్దాంలే అని అన్నాను మొహమాటంగా. నీ ముఖం, రేపు వెళ్ళిపోతానంటున్నావు కదా, అయినా ఇది ఈ రోజుతోనే ఆఖరు అని అన్నాడు. సరే అయితే పద అని అన్నాను మెయిన్ గేట్ దాటి లోపలికి అడుగు పెడుతూ. శంకరం గబగబా అడుగులు వేసుకుంటూ బుకింగ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ జనం లేరు. శంకరం 2 ఫస్ట్ క్లాస్ టికెట్లు కొని అక్కడికి తీసుకొని వచ్చాడు. పిక్చర్ బిగిన్ కావటానికి ఇంకా చాలా టైం ఉంది. బయటనే నిలబడి ఉన్నాము, వచ్చే పోయే జనాన్ని చూసుకుంటూ. ఓ రిక్షా సరాసరి లోపలికొచ్చి ఆగింది. అందరూ అటువైపుగా చూశారు. మేము కూడా చూశాము. ఆ హాలుకు యజమానో మేనేజరో ఎవరో తెలియదు, కానీ ఓ నడి వయస్కుడు అదరాబదరాగా బుకింగ్ ఆఫీస్లో నుంచి బయటికొచ్చి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ రిక్షాని సమీపించాడు. వినయంగా చేతులు జోడించి దయచేయండి సార్ అని అంటూ ఆహ్వానించాడు. ఆయన ఠీవీగా ప్రసన్న వదనంతో అడుగు కింద పెట్టాడు, ప్రతి నమస్కారం చేయకుండానే. ఆయన తర్వాత ఆమె దిగి హుందాగా నలువైపులా దృష్టి సారించింది. ఆమె సుపరిచితమైన స్త్రీయే, ఎవరు చెప్పమా అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇంతలో జ్ఞప్తికొచ్చింది, ఆమె విజయ. నిశ్చయంగా ఆమె విజయే. నన్ను గుర్తించలేదా లేక మర్చిపోయిందా? నన్ను చూసిన ఆమెలో ఏ విధమైన మార్పు కనిపించలేదేమిటి? నా అనుమానాన్ని నివృత్తి చేసుకునేందుకు కొంచెం దగ్గరగా వెళ్ళి చూడాలి అని అనుకున్న ఆఫీసర్ భార్యలా ఉంది. దగ్గరికి వెళితే బాగుండదని దూరం నుంచే పరీక్షగా చూడటం మొదలుపెట్టాను.
ఎడమ చెక్కిలి కింద ఆవగింజంత పుట్టుమచ్చ చాలా స్పష్టంగా కనిపించింది. ఆ పుట్టుమచ్చను చూసి ఐశ్వర్యవంతురాలవుతుందని అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేది. నాకు కూడా బాగా జ్ఞాపకం. ఆమె విజయే, సందేహమే లేదు. నన్ను చూసి కూడా ఎందుకు పలకరించలేదు? భర్త దగ్గర ఉన్నాడు, బాగుండదు అని అనుకుందా? కనీసం నవ్వుముఖమైనా పెట్టొచ్చునే, కళ్ళతోనైనా పలకరించవచ్చు కదా. నిర్లక్ష్యమా, అతిశయమా, అహంభావమా? ఏమైతే అదైందని నాకు నేనుగా అక్కడికి వెళ్ళి పలకరించాలి అని అనుకున్నా. కానీ వారిని ఆహ్వానించిన ఆ నడి వయస్కుడు వారిని స్వయంగా హాల్లోకి తోడుకొని వెళ్ళాడు. రిజర్వ్డ్ క్లాసులో కూర్చోబెట్టి నమస్కరించి సెలవు తీసుకొని బయటికి వచ్చేశాడు. వారిని అనుసరించిన నేను ఆ క్లాస్ గేటు దగ్గరే ఆగిపోయాను. వాళ్ళు నీకు తెలుసునా ఏమిట్రా అడిగాడు శంకరం నా వెనకనే వచ్చి. అప్పటిదాకా శంకరం నాతో ఉన్నాడు అన్న విషయమే నేను మర్చిపోయాను కూడా. ఆ అని అన్నాను ఏదో ఆలోచిస్తూ. శంకరం మరేమీ మాట్లాడలేదు. ఏ క్లాస్ తీశావు అని అడిగాను. వాడు ఫస్ట్ క్లాస్ మాత్రమే తీశాడని తెలిసి కూడా ఏం రిజర్వ్డ్ తీయమంటావా అని అడిగాడు. నా ప్రశ్నలోని ఆంతర్యం అర్థం చేసుకుని నేను మౌనంగా ఉండిపోవటంతో వాడెళ్ళి టికెట్లు ఎక్స్చేంజ్ చేసి పట్టుకొచ్చాడు. ఆయన ఉద్యోగం ఏమిటో తెలుసా అని అడిగాడు. ఆ ఊరివాడే కదా, తెలిసి ఉంటుంది అనే ఆశతో తెలియదన్నాడు. వాళ్ళు నీకు తెలుసా? మరలా శంకరమే అడిగాడు అనుమానంగా. ఆమె తెలుసు కానీ ఆయన తెలీదు. హాల్లోకి అడుగు పెడుతూ అన్నాను. టికెట్స్ చింపుతూ ఉంటే గేట్ మ్యాన్ని అడిగాను, ఆ లాస్ట్ ఫ్యాన్ కింద కూర్చున్నవారు ఎవరయ్యా అని. ఆ ఆఫీసర్ డెసిగ్నేషన్ అని చెప్పాడు. నేను అచేతనైపోయాను. పదరా లోపలికి తోశాడు శంకరం. తిన్నగా పోయి వారి పై వరుసలో వెనక సీట్లో కూర్చున్నాము. నా ఆలోచనలు వేరు. 15 ఏళ్ల క్రితం విశాఖపట్నంలో మేము పురుషోత్తం మాస్టారు ఒకే ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళం. పురుషోత్తం మాస్టారు మున్సిపల్ హై స్కూల్లో సెకండరీ గ్రేడ్ టీచర్. మా నాన్నగారు డెప్యూటీ తహసీల్దారుగా ఉండేవారు. ఒకే కుటుంబంగా మసలేవాళ్లము. నేను బిఏ చదువుతుంటే విజయ ఎస్ఎల్సి చదువుతూ ఉండేది. మా అమ్మని విజయ వాళ్ళ అమ్మ వదినగారు అని పిలిచేది, విజయ అత్తయ్య గారు అని పిలిచేది. నేను పురుషోత్తం మాస్టారని మామయ్య గారు అని పిలిచేవాణ్ణి. మా ఈడు జోడు బాగా సరిపోయింది. ఇద్దరికి వివాహం చేస్తే బాగుంటుందని విజయ తల్లి జగదాంబ గారు మా అమ్మ అని అనుకునేవారు. జగదాంబ గారు ఒకసారి ఆమె అభిప్రాయాన్ని భర్తతో చెప్పారట.
ఆయనకు అది అత్యాశగా తోచింది. ఆయనేమో తహసీల్దారు, నేనేమో బడిపంతుల్ని. మన మధ్య చాలా అంతరం ఉంది కదా, చనువుగా ఉంటున్నారని అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని భార్యని మందలించారు. మాస్టారు పక్క గదిలోనే ఉన్న మా అమ్మకు నాకు మాస్టారు మాటలు స్పష్టంగానే వినిపించి ఒకరి ముఖాలను ఒకరం చూసుకున్నాము. విజయ ఎస్ఎల్సి ఫెయిల్ అయింది. చదువు మానిపించారు. పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. వారడిగిన కట్నాలు ఇచ్చుకోలేని మాస్టారు ఏ సంబంధాలు ఖాయం చేసుకోలేకపోయారు. 2000 ఇవ్వకపోతే ఎవడు చేసుకుంటారండి అని అంటూ ఉండేది జగదాంబ గారు. ఒకరోజు రాత్రి నాన్నగారితో అంది అమ్మ ధైర్యం చేసి, ఏమండి విజయ్కు పెళ్లివారొచ్చారండి ఈవేళ అని. నాన్నగారు పేపర్ చదువుకుంటూ ఓహో అని అన్నారు అనాసక్తిగా. అమ్మకు చిరాకేసింది నాన్నగారి ధోరణికి. కుర్రాడు తాలూకు ఆఫీసులో గుమస్తానటండి అని అంది వివరాలు చెప్పబోతూ. అయితే అని అన్నారు చాలా చిరాకుగా. అది కాదండి అని అంది నానుస్తూ. వెంటనే పేపర్ పక్కకు తీసి ఏమిటి అని అన్నట్లుగా చూశారు. ఆ డిస్టర్బెన్స్కు అసహనంగా మళ్ళీ వెంటనే పేపర్లో తలదూర్చారు. అది కాదండి, మన రవికి చేసుకుంటే బాగుంటుందేమో అని అంది మెల్లిగా, భయం భయంగా. నాన్నగారు పేపర్ని టేబుల్ మీదకి గిరాటు వేశారు చాలా కోపంగా. అటువంటి వెర్రి వెర్రి ఆలోచనలను పెట్టుకోకు అని చెప్పాను కదా. బడిపంతులకు మన అబ్బాయి అల్లుడవ్వటమా? వాళ్ళ అంతస్తేమిటి, మనంతస్తేమిటి? అయినా ఇప్పుడు వాడికి పెళ్ళేమిటి? ఎంఏ అవ్వాలి, ఆ తర్వాత ఉద్యోగం రావాలి, అప్పుడు చూద్దాం. అయినా వారితో మనకు వియ్యం సరిపడదు అని ఖండితంగా చెప్పారు నాన్నగారు. అమ్మ ఇక మరేమీ మాట్లాడలేకపోయింది. నాకు ఎదురుపడే ధైర్యమే లేకపోయింది. మరొక సంవత్సరం అలాగే గడిచిపోయింది. విజయకు సంబంధాలు కుదరలేదు. నేను బిఏ రెండో సంవత్సరం చదువుతూ ఉండగా మా నాన్నగారికి ప్రమోషన్ మీద బెజవాడ ట్రాన్స్ఫర్ అయింది. బెజవాడ వెళ్ళాక మరొక సంవత్సరానికి నాన్నగారు చనిపోయారు. ఆ తర్వాత స్వగ్రామం చేరుకున్నాము. బిఏ బిఈడి అయిన తర్వాత హై స్కూల్లో టీచర్ ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత అనురాధతో వివాహమైంది. పురుషోత్తం గారి కుటుంబ విషయం పూర్తిగా మర్చిపోయాము అనే చెప్పుకోవచ్చు. 15 సంవత్సరాల తర్వాత తిరిగి విజయను చూశాను. 5 సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉన్న విజయను పోల్చుకోలేకపోలేదు. ఆమె కూడా పోల్చుకోలేదంటే నేను ఎట్టి పరిస్థితుల్లో నమ్మలేను. ఆమెను సులువుగా పోల్చుకోవచ్చు.
ఆమె ఖచ్చితంగా విజయే. అయితే 1000 రూపాయలు కన్నా ఎక్కువ కట్నం ఇచ్చుకోలేని పురుషోత్తం మాస్టారుకి ఆఫీసర్ అల్లుడుగా ఎలా దొరికాడు? ఇంతలో ఇంటర్వెల్ ఇచ్చారు. లైట్లు కూడా వెలిగాయి. చాలామంది లేచారు తమ తమ అవసరాలు తీర్చుకోవటానికి. మా క్లాసులో ఎంతోమంది లేరు. ఆఫీసర్ గారు కూడా లేచారు బయటికి వెళ్ళాలని. 4-5 అడుగులు వేసి వెనక్కి తిరిగి, ఏదైనా డ్రింకు పంపించమంటావా విజ్జి అని అడిగారు. ఆమె వద్దని కావాలని సమాధానం చెప్పకపోవటంతో పరధ్యానంగా ఉండటాన్ని గమనించి దగ్గరగా వెళ్ళి మరలా అడిగాడు. అంతలోనే గేట్ మ్యాన్ 2 లిమ్కా బాటిల్స్ తెరిచి వారి చేతికి అందించాడు. మేనేజర్ గారు పంపారు సార్ అని అంటూ ఆ ఆఫీసర్ డ్రింక్ తాగి బయటికి వెళ్ళిపోయారు. పద, మనం కూడా బయటికి వెళ్ళి కాఫీ తాగుదాం అని అన్నాడు శంకరం లేచి నిలబడుతూ. శబ్దం చేస్తూ నేను లేచి నిలబడ్డాను, ఆమె వెనక్కి చూస్తుంది అనే ఆశతో. కానీ ఆమె వెనక్కి తిరగలేదు. కాఫీ తాగుతూ శంకరానికి విజయ గురించి వివరించాను. సిగరెట్ కాలుస్తూ గేటు దగ్గర నిలబడి ఆమె వైపే చూశాను. లైట్లు ఆరిపోయాయి. స్లైడ్స్ మొదలుపెట్టాడు. ఇక లోపలికి పోయి కూర్చున్నాము. సినిమా వదిలిన తర్వాత వారి వెనకే నడుస్తూ ఉంటే శంకరం అన్నాడు నెమ్మదిగా, పోనీ పోయి పలకరించకూడదు అని. నన్ను పోల్చుకోలేదురా అని అన్నాను గట్టిగా, ఎందుకంటే ఆమెకు వినిపించేలా. వాళ్ళను దాటి ఎదురుగా రావాలి అనే తాపత్రయంలో గబగబా అడుగులు వేస్తుంటే నా చెయ్యి పట్టుకొని ఆపాడు శంకరం. ఆమెను పలకరిస్తావా అని అడిగాడు నెమ్మదిగా. అవునన్నట్లుగా తలూపాను. శంకరం చిన్నగా నవ్వి, ఈ వేషంలోనా? మాసిన గడ్డము, నలిగిపోయిన బట్టలు, అందుకే నిన్ను పోల్చుకోలేకపోయింది అని అన్నాడు మెల్లిగా, నన్ను డిస్కరేజ్ చేస్తూ. ఠక్కున ఆగిపోయాను. అప్పటికే మేనేజర్ రిక్షా బండి రెడీగా ఉంచాడు. రిక్షా కదిలిపోయింది. రేపుదయం ఇంటికి వెళదాం అని అన్నాడు శంకరం. కుదరదురా, రేపు వెళ్ళిపోవాలి కదా, మరొకసారి వచ్చినప్పుడు చూద్దాము అని అనేశాను. ఆమెకు నీకు మధ్య చాలా అంతరం ఉందిరా. ఆమె ఎంతో హోదా పలుకుబడి ఉన్న ఆఫీసర్ గారి భార్య, నువ్వు ఒక బడి పంతులువి అని అన్నాడు హేళనగా. నిజమేరా అని అన్నాను. మరుసటి నెలలోనే రాజమండ్రి ప్రయాణం తగిలింది. శంకరం కొడుక్కి ఉపనయనం చేస్తున్నాడు. అనురాధకి పురిటి రోజులు కాబట్టి నేనొక్కడే బయలుదేరాను. ఎక్స్ప్రెస్ దిగగానే అనుకున్నా ముందు విజయ ఇంటికి వెళ్ళి కలవాలి అని. విజయ ఇల్లు కనుక్కోవటం ఏమంత కష్టం అనిపించలేదు. ఫలానా ఆఫీసర్ గారి ఇల్లెక్కడా అని ఓ షాపు వారిని అడిగాను. అతను వీధి పేరు చెప్పి ఆ ఇంటిని కూడా వర్ణించాడు. రిక్షా ఎక్కి బయలుదేరాను. ఆ ఇల్లు చాలా పెద్దది. ముందున్న గేటును తెరిచి లోపలికి అడుగుపెట్టాను.
గేటు చేసిన శబ్దానికి విజయ వీధిలోకి వచ్చింది. రారవి, చాలా కాలానికి వచ్చావే ఆప్యాయంగా ఆహ్వానించింది. అయితే జ్ఞాపకం ఉన్నానన్న మాట నిష్ఠూరంగా అన్నాను. జవాబుగా చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు పేలవంగా ఉంది. లోపలికి తీసుకెళ్ళింది. ఆధునిక ఫర్నిచర్ అందంగా ఉంది. గోడలకు విలువైన చిత్రపటాలు, గుమ్మాలకు ఖరీదైన కర్టెన్లు. కూర్చో రవి అని అంది. నేను సోఫాలో కూర్చోగానే తను ఎదురుగా మరొక సోఫాలో కూర్చుంది. ఏమిటి ఇలా వచ్చావు? అత్తయ్య గారు మామయ్య గారు బాగున్నారా? కుశల ప్రశ్నలు వేసింది. మేము బెజవాడలు వెళ్ళిన ఏడాదికే నాన్నగారు పోయారు. అమ్మ మాత్రం కులాసాగానే ఉంది అని చెప్పాను. ఓ అలాగా, పాపం అని అంది ముక్తసరిగా. ఆమెలో నేనిదివరకు చూసిన చలాకీతనము, టీవీ ఆనందము కనిపించలేదు. ముభావంగా ఉంది. ఆ ఇంట్లో ఇంకెవరూ కనిపించకపోవటంతో ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాను. మా వారు హైదరాబాద్ వెళ్ళారు, పిల్లలు బజారుకి వెళ్ళారు అని అంది. ఏంటి విజయ అంత డల్గా ఉన్నావు అని అడిగాను ఉండబట్టలేక. అబ్బే ఏమీ లేదే అని అంది తొట్రుపాటుగా. ఏమో ఆ మధ్య సినిమా హాల్లో కనిపించినంత హుషారుగా అందంగా కనిపించలేదే అని అనేశాను. ఓ నిమిషం నిర్లిప్తంగా ఉండిపోయింది. అవును రవి, ఆ రోజు థియేటర్లో చూశా. ఇంటికి వస్తావేమో అని ఆ మర్నాడంతా నిరీక్షించా అని అంది నేలచూపులు చూస్తూ. నువ్వు నన్ను మర్చిపోయావేమో అని అనుకున్నాను, లేకపోతే పలకరించి ఉందును కదా అని కఠినంగా అన్నాను. ఆమె తటాలున తలెత్తి చూసింది. నిన్ను మర్చిపోవటమా రవి అనేసి చిన్నగా దగ్గి మాటలు మార్చి ఏం చేస్తున్నావేం అంది. అంతలో ఇద్దరు పిల్లలు వచ్చారు వీధిలో నుంచి. ఒకళ్ళకి 10 ఏళ్ళు, ఇంకొకరికి 6 ఏళ్ళు ఉంటాయి. అరటికాయలు అర్ధ రూపాయికి 3 ఇవ్వను అని అన్నాడు. వంకాయలు బాగోలేవు వస్తూనే అన్నాడు పెద్దబ్బాయి ఖాళీ సంచిని టేపాయి మీద పడేస్తూ. నేను అదేమీ పట్టించుకున్నట్లుగా, నీ పిల్లలా? అవును, నాకు మొత్తం 3 పిల్లలు, వీళ్ళిద్దరూ మగపిల్లలు, ఇంకొక ఆడపిల్ల అని చెప్పింది. ఏం చేస్తున్నావు అని మళ్ళీ అడిగింది. బీఈడి టీచర్ని అని అన్నాను సిగ్గుపడకుండా. అదృష్టవంతుడివి అని అంది తృప్తిగా. అంటే అయ్యవారి ఉద్యోగం ఒక అదృష్టమేనా అని అనగానే ఆశ్చర్యపోయాను. మధ్యలో అడిగాడు వాళ్ళ పెద్దబ్బాయి, అరటికాయలు పావలాకి ఒకటంట తెమ్మంటావా అని అనగానే పట్రా బాబు అని ఆమె సమాధానం చెప్పగానే వీధిలోకి తుర్రుమన్నారు వారిద్దరూ. ఆమె నా ముఖంలోకి ఒకసారి చూసి వెంటనే తలదించుకుంది. ఆమెను గమనిస్తూ ఉండిపోయాను. ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనది, బాధ్యతతో కూడుకుంది కూడా.
ప్రతి పౌరుని చక్కగా తీర్చిదిద్దే మొట్టమొదటి అవకాశం ఉపాధ్యాయుడికే లభిస్తుంది రవి. ఆ వృత్తికి ఎంతో గౌరవం ఉంది, సంతృప్తి లభిస్తుంది కూడా. ఆఫీసర్లకు హోదా ఉంటుంది, గౌరవం ఉంటుంది. కానీ అవన్నీ కృత్రిమమైనవి, అశాశ్వతమైనవి. ఉపాధ్యాయుడు రిటైర్ అయిన సమాజంలో ఆయనకు ప్రత్యేక స్థానం ఎప్పుడూ ఉంటుంది. సంఘం కీర్తిస్తుంది, గౌరవిస్తుంది, శిష్యకోటి అభిమానిస్తుంది, ఆదరిస్తుంది. కానీ ఇతర ఉద్యోగాలు అలాంటివి కావే. ఎదురుగా గౌరవిస్తారు, భయభక్తులను ప్రదర్శిస్తారు. అంతా నటనే. పరోక్షంగా మాత్రం అందరూ తిట్టుకుంటారు, శపిస్తారు, వ్యూహాలు పన్నుతారు, ఉచ్చులు అల్లుతారు. నీ వృత్తికి మా వారి హోదాకి చాలా అంతరం ఉంది రవి. ఆమె గొంతు గంభీరంగా ఉంది. అసంతృప్తి, ఆవేదన పెల్లుబికాయి. ఆమె మూడు బాగోలేదు అని రవికి తోచింది. ఇక అక్కడ ఉండాలి అని అనిపించలేదు. వెంటనే లేచి నిలబడ్డాను. వెళ్ళాలి అనే ఉద్దేశంతో. ఆమె తలెత్తి చూసింది. మరొకసారి వస్తాను అని అన్నాను. ఆమె కూడా లేచి నిలబడింది. కాఫీ తాగి వెళుదువు గాని అని అంది సభ్యత కోసం. మరొక్క నిమిషం కూడా నాకు అక్కడ ఉండబుద్ధి కాలేదు. బయట జంక్షన్లో మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. మరొకసారి వస్తాను అని అన్నాడు అడుగు వేయబోతూ. ఆమె పక్కకు జరిగింది. నాకు దారిస్తూ గబగబా బయటికొచ్చేశాను. దారిలో అనుకున్న పురుషోత్తం మాస్టారు సంగతి, జగదాంబగారి సంగతి, అయ్యో అడగటమే మర్చిపోయానే. శంకరంతో ఆ విషయమే చెప్పాను, విజయను కలిశానని. ఆమెప్పుడు నిన్ను తప్పకుండా పోల్చుకొని ఉంటుందే, అవునా అని అడిగాడు. ఆ అని అన్నాను. ఇప్పుడు అందరూ కనిపిస్తారులే, కళ్ళు కిందకి దిగాయి కదా అని అన్నాడు. ఏదో చెప్పబోయాడు. అలా అంటావేంటి అని అడిగాను అర్థం కాక. వివరంగా చెప్పాడు శంకర్. వాళ్ళాయన షావుకారి దగ్గర 100 రూపాయలు లంచం తీసుకుంటూ దొరికిపోయాడు. సస్పెన్షన్లో పెట్టారు అని అన్నాడు. అతను లంచాలు తీసుకుంటాడా? నా అమాయకపు ప్రశ్నకు శంకరం చిరునవ్వు నవ్వాడు. తీసుకుంటాడానా? అదేమిటి ఆ చచ్చు ప్రశ్న? అతని డిజిగ్నేషన్ ఏమిటి? అతనంటే అందరికీ సింహస్వప్నమనుకో. అంతా వలపన్ని పట్టించేశారు. పేడా వదిలిపోయిందని అందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు అని చెప్పాడు శంకరం. నాకు నోట మాట రాలేదు. విజయ మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. నీ వృత్తికి మా హోదాకి అంతరం చాలా ఉంది రవి అన్న మాట గుర్తుకొచ్చింది. అంతరం అంటే ఇదేనా? కథ పేరు అంతరం. రచించిన వారు బెహరా వెంకట సుబ్బారావు గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.